గిరిజన ప్రాంతాల్లో ఉన్న రెవెన్యూ భూముల సమస్యలేమిటి? నిపుణులు సునీల్ కుమార్ మాటల్లోనే తెలుసుకుందాం.
ఈ రెవెన్యూ భూముల విషయానికి వచ్చినట్లయితే మ్యూటేషన్ విషయంలో కావచ్చు, లేకపోతే ఇతర భూ సమస్యల పరిష్కారం విషయంలో కావచ్చు, ఇంకా గిరిజన ప్రాంతాలు మరీ వెనుకబడి ఉన్నాయి. తాత తండ్రుల నుంచి భూములు వస్తుంటాయి, చనిపోయిన వాళ్ళ పేర్లే రికార్డులు కొనసాగుతూ వస్తున్నాయి. తెల్ల కాగితాల మీద గిరిజనులు భూములు కొనుక్కున్న సందర్భాలు ఉన్నాయి. అక్కడ కూడా రెగ్యులరైజ్ చేయడానికి ఉంటుంది కొనుక్కున్న వ్యక్తి కనుక గిరిజనులు అయితే కనుక. ఏవైతే మనం మైదాన ప్రాంతంలో ఉన్న భూమి సమస్యలను చెప్తున్నామో గిరిజన ప్రాంతంలో అన్ని సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలు తీరాలి అంటే గిరిజన గ్రామాలకే వెళ్ళి రెవెన్యూ సదస్సులో, రెవెన్యూ కోర్టులో నిర్వహించితే మాత్రమే ఆ సమస్యలు మనం తీర్చగలుగుతాం. ఉభయ రాష్ట్రాలలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి గిరిజన గ్రామానికి రెవెన్యూ సిబ్బంది వెళ్ళి రెవెన్యూ సదస్సులో, రెవెన్యూ కోర్టులో మరోదో పేరుతోటి రెవెన్యూ సిబ్బంది గ్రామంలోనే సమస్యల పరిష్కారానికి ప్రయత్నం చేయగలిగితే గొప్ప మేలు చేసిన వాళ్ళు అవుతాం. అట్లాంటి సదస్సులు పెట్టాలి. దానికంటే ముందుగానే గిరిజన యువతి యువకుల్ని, కొద్దో గొప్ప చదువుకున్న గిరిజన యువతి యువకులకి భూమి రికార్డుల మీద శిక్షణ ఇచ్చి వారి ద్వారా కొంత ప్రిపరేటరీ వర్క్ చేపించి సమస్యలను గుర్తించి ప్రాసెస్ చేసి గిరిజన పల్లెల్లో కనుక మనం ఇలాంటి సదస్సులు నిర్వహించగలిగితే గిరిజనుల భూమి సమస్యలు చాలా వరకు తీర్చడానికి అవకాశం ఉంటుంది. ఇది రెండో అంశం. ఇక మూడోది, గిరిజన ప్రాంతాలలో కూడా భూముల సర్వే చేయాలి. ఎట్లాగూ తెలంగాణ రాష్ట్రం భూముల సర్వే చేస్తానంటుంది, ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే భూముల సర్వే మొదలైపోయింది. ఈ సర్వే చేస్తున్న సందర్భంలో మొదటి ప్రాధాన్యతగా గిరిజన గ్రామాలలో కనుక సర్వే నిర్వహించి ఆ రికార్డును కనుక మనం అప్డేట్ చేయగలిగితే ఈ గిరిజన పల్లెల్లో భూ సమస్యల్ని మనం శాశ్వతంగా పరిష్కారం చేయటానికి ఒక మంచి అవకాశం ఏర్పడుతుంది ఈ భూముల సర్వే ద్వారా. ఇక గిరిజనులు కూడా, ఇవి ప్రభుత్వం చేయాల్సిన పనులు, గిరిజనులు కూడా తమ భూమి హక్కులను కాపాడుకోవటానికి ఒక ముందడుగు వేయాలి. ఈ రోజున గిరిజన యువతి యువకులు చాలామంది చదువుకుంటున్నారు, అవగాహన పెంపొందించుకుంటున్నారు, చాలా రంగాలలో స్థిరపడే ప్రయత్నంలో ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఎవరైతే చదువుకున్న గిరిజన యువతి యువకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ భూమి హక్కులపై, భూమి రికార్డులపై అవగాహన పెంపొందించుకునే ప్రయత్నం చేయాలి. చాలా కీలకమైన వనరు కాబట్టి హక్కులు కాపాడుకుంటేనే గిరిజనులకి మేలు జరుగుతుంది. కాబట్టి వారు కూడా తెలుసుకునే ప్రయత్నం చేయాలి. హక్కులపై అవగాహన పెంచుకోండి, గిరిజన చట్టాలపై అవగాహన పెంచుకోండి. అవసరమైనప్పుడు ఈ సమాచారంతో మీరే గిరిజన కుటుంబాలకి అండగా నిలబడాలి. ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 9 మండలాలలో భూమి హక్కులని వెరిఫై చేయడానికి, ల్యాండ్ రైట్స్ వెరిఫై చేయడానికి గిరిజన యువతి యువకులకి ట్రైనింగ్ ఇచ్చి కమ్యూనిటీ రిసోర్స్ పర్సన్గా ప్రతి రెవెన్యూ గ్రామంలో గిరిజన యువతి యువకుల్ని నియమించి ఇందిరాక్రాంతి పథకం, అంతకుముందు వెలుగు పథకం అనేవారు, ఆ పథకం ద్వారా 9 షెడ్యూల్డ్ మండలాలలో గిరిజన యువతీ యువకులే వారి వారి గ్రామాలలో భూములని సర్వే చేయటము, రికార్డు పరిశీలించి రిజిస్టర్లు తయారు చేసుకున్నారు. ఆ సమాచారం ఆధారంగా చాలామందికి భూమి హక్కులు ఇప్పించే ప్రయత్నం కూడా జరిగింది. ఆ యువతి యువకులు ఏ విధంగా అయితే పనిచేశారో ఆ ట్రైనింగ్ ఏ విధంగా ఇవ్వటం జరిగిందో అలాంటి ట్రైనింగు ఇప్పుడు ప్రభుత్వం అన్నా ఇవ్వాలి, గిరిజనుల కోసం పనిచేసే సంస్థలు కానీ ఇతరులు కానీ ఆలోచన చేసి ఇలాంటి శిక్షణ ఇవ్వగలిగితే వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. అక్కడ దాకా ఎందుకు, రమేష్ రంగనాథన్ గారు చీఫ్ జస్టిస్గా వారు ఇక్కడ యాక్టింగ్ చీఫ్ జస్టిస్గా పనిచేస్తున్న సందర్భంలో కూడా చాలా చోట్ల గిరిజన, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఈ షెడ్యూల్డ్ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ షెడ్యూల్డ్ ప్రాంతాలలో యువతి యువకులకి ప్రత్యేకమైన శిక్షణ ఇప్పించారు భూమి రికార్డుల పైన. నేనే ప్రత్యేకంగా వెళ్ళి ఆ గిరిజన యువతి యువకులకి శ్రీశైలంలో, కేఆర్పురంలో, పాడేరులో నేను నా టీం అంతా వెళ్ళి గిరిజన యువతి యువకులకి లీగల్ సర్వీస్ అథారిటీ తరపున శిక్షణ కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది. ఇలాంటి మరికొన్ని జరిగి గిరిజన యువతీ యువకులకి భూమి హక్కులపై, భూమి చట్టాలపై అవగాహన పెరిగితే వాళ్ళ హక్కులను కాపాడుకోవడంలో చాలా ఉపయోగపడుతుంది. ఇక చివరిగా మనం ఎన్నోసార్లు చెప్తూ వస్తున్న మాటే ప్రత్యేకంగా ఈ రోజుని కూడా మళ్ళీ జ్ఞాపకం చేస్తాను. మరీ ముఖ్యంగా గిరిజన భూ యజమానులందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన మాట, భూమి హక్కుల పరీక్ష చేసుకోండి. గిరిజన ప్రాంతాల్లో ఎవరికైతే అటు పోడు భూమి కానీ ఇటు రెవెన్యూ భూమి కానీ ఉందో, సెంటు భూమి ఉన్నా గుంట భూమి ఉన్నా ఒకసారి హక్కుల పరీక్ష చేసుకోండి. ఆ హక్కుల పరీక్ష కోసం తీసుకున్న కాగితాలన్నిటినీ భద్రంగా దాచుకోండి. ఎప్పటికైనా మీ హక్కులను కాపాడుకోవటంలో ఈ కాగితాలు ఉపయోగపడతాయి. భూమి హక్కుల పరీక్ష ఎలా చేసుకోవాలో చాలా సందర్భాల్లో మనం మన నేలతల్లి కార్యక్రమంలో మాట్లాడుకున్నాం. పాత వీడియోస్ చూడండి, ఎట్లా చేయాలో తెలుస్తుంది. ఇది కనుక చేసుకున్నట్లయితే మీ భూమి హక్కులను కాపాడుకోవటంలో ఒక కీలక మైలురాయి అవుతుంది. ఇంకొక మాట కూడా చెప్పాలి, రైతులు చేసుకోలేకపోయినా ప్రభుత్వమే ముందుకొచ్చి ఏదైతే భూసార పరీక్షల కోసం ప్రభుత్వం సహాయం చేస్తుందో అట్లాగే భూమి హక్కుల పరీక్ష కోసం కూడా మరీ ముఖ్యంగా గిరిజన రైతులకి ప్రభుత్వం సహాయ సహకారాలు అందిస్తే వారి హక్కులను కాపాడుకోవటంలో ఇది ఒక కీలకమైన మైలురాయి అవుతుంది.